అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నందిగామ, నెహ్రూ నగర్, ఎన్టీఆర్ జిల్లా. కొందరి జీవితంలో అనేక రకాల పనులు చేస్తూ ఉంటారు. ప్రతి పని కూడా వారు డబ్బు రూపంలో సంపాదించుకోవడానికి అయి ఉండొచ్చు, కుటుంబ వ్యవహారాలకి అయి ఉండొచ్చు, శుభకార్యాలకి అయి ఉండొచ్చు, లేదా ఇతర కార్యక్రమాల కొరకు అయి ఉండొచ్చు. కానీ కొందరు పది పనులు చేద్దాము అనుకుంటే ఏ పని ముందుకు సాగక ఎక్కడ ఉన్న వారు అక్కడే ఉంటారు. వారు ఏ పని చేసినా కూడా ముందుకు వెళ్ళలేకపోవడము, వెనక్కి రాలేకపోవడం లాంటిది చూస్తూ ఉంటారు. కాకపోతే వారు చెయ్యాలి అని కోరుకోవడము బలంగా ఉంటుంది. వారు చెయ్యాలని కోరుకుంటారు, కానీ చేయలేని పరిస్థితిలో ఉంటారు. అది వ్యాపారం పెట్టాలి అనుకోవచ్చు, లేదా జాబ్లోకి వెళ్ళాలి అనుకోవచ్చు, మంచి చదువు చదవాలి అనుకోవచ్చు, లేదా మంచి స్కిల్స్ ఏదైనా నేర్చుకోవాలి అనుకోవచ్చు, లేదా రాజకీయంలోకి వెళ్ళాలనుకోవచ్చు, లేదా ఏ ఇతర కారణాల చేతైనా కానీ ఏదో ఒక పని వారు మనసులో చేద్దామని నిర్దిష్టంగా పెట్టుకున్నా చేయలేక అది బద్ధకము అని అనవచ్చు, లేకపోతే తర్వాత చూద్దాము అని అనుకోవచ్చు. ఏ రకంగా చూసినా పని ఆలస్యం చూస్తున్నాము అనుకున్న వారు వారి జీవితంలో అమూల్యమైనటువంటి సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారని అర్థం చేసుకోండి. మీరు కనుక ఇటువంటి పనులు మీకు ముందుకు వెళ్ళటం లేదు, ఏ పని చేయాలో అర్థం కావడం లేదు, ఎందుకు ఇలా సతమతం అవుతున్నాము అని మీరు అనుకుంటే, మీరు కనుక వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేయించుకోగలిగితే మీకు ఎందుకు ఇలా జరుగుతుందని తెలుస్తుంది. దానికి తగ్గట్టు మీరు శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కార ఉపాయాల ద్వారా మీరు ఆ సమస్యను దూరం చేసుకోవచ్చు. కాబట్టి జాతకపరంగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను దూరం చేసుకుందాము అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one నైన్ని సంప్రదించండి. లేదా నందిగామ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి మా యొక్క జ్యోతిష నిలయానికి వచ్చి మమ్మల్ని సంప్రదించి నేరుగా పరిష్కారం పొందాలి అనుకున్న వారు ఒకరోజు ముందుగా మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి.